ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీతా అథ నవమో౽ధ్యాయః. శ్రీ భగవానువాచ. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే. జ్ఞానం విజ్ఞానసహితం యజ్జ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీతా అథ నవమో౽ధ్యాయః. శ్రీ భగవానువాచ. ఇదం తు తే గుహ్యతమం. ఇదన్ అనుస్వారము తావర్గములోని అనునాసిక న్ ఉచ్చారణ. ఇదంతు తే ఇదంతు తే గుహ్యతమం గుహ్య హాకి యావత్తుతో గుహ్యతమం ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే. ప్రవక్ష్యామ్యన ప్రవక్ష్యా కాకి మూర్ధన్య ష యావత్తు ప్రవక్ష్యా దాని మీద ఆఘాత పక్కన సంయుక్త అక్షరము మాకి యావత్తు ఉన్నది కాబట్టి ప్రవక్ష్యామ్యన ప్రవక్ష్యామ్యన సూయవే సూయవే ప్రవక్ష్యామ్యనసూయవే. జ్ఞానం లేక జ్ఞానం అనుస్వారము నాసిక వ ఉచ్చారణ పక్కన వాతో పదము మొదలైనది కాబట్టి జ్ఞానం విజ్ఞాన వి మీద ఆఘాత విజ్ఞాన లేక విజ్ఞాన సహితై సహితై అనుస్వారము నాసిక య ఉచ్చారణ. జ్ఞానం విజ్ఞాన సహితై యజ్ఞాత్వా లేక యజ్జ్ఞాత్వా. ఇక్కడ యా తర్వాత మూడు అక్షరములు కలిసినవి. జాకి జావత్తు ఇణ్యావత్తు మూడు అక్షరములు చక్కగా వినపడాలి.
యజ్ఞాత్వా అనకూడదు, యజ్ జ్ఞాత్వా, యజ్ జ్ఞాత్వా మోక్ష్యసే మోక్ష్యసే శుభాత్. తాళవ్యషు శుభా మహాప్రాణాక్షరము భ దీర్ఘముతో చివరిలో పొల్లుత శుభాత్. యజ్జ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. పూర్తి శ్లోకము. శ్రీ భగవానువాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యజ్జ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్.